Hello friends, welcome back to our channel. Tata Motors అంటేనే భారతీయుల మనసుల్లో నమ్మకం, అన్ని తరాలకు నిండైన విశ్వాసాన్ని ఇచ్చిన సంస్థ. గతంలో టాటా సుమో అనే వాహనం ఎన్నో కుటుంబాల్లో ఒక భాగమైపోయింది. పెద్దదైన బాడీ, అలాగే బలమైన నిర్మాణం, విశాలమైన ఇంటీరియర్ వంటివి అందరినీ ఎంతగానో ఆకట్టుకుంటున్నాయి. ఇప్పుడు అదే టాటా మళ్ళీ 2025లో టాటా సుమోను పూర్తిగా కొత్త రూపంలో. ఈసారి కొత్త టాటా సుమో పూర్తిగా మోడర్న్ డిజైన్తో రూపొందించబడింది. ముందు భాగంలో శక్తివంతమైన హెడ్ ల్యాంప్స్, కొత్త టాటా యాంబ్లమ్ ఉన్న గ్రిల్ మరియు స్టైలిష్ బంపర్ అట్టడుగు నుంచి పైకి ఆకర్షణీయంగా కనిపిస్తాయి. ఎస్యూవీల రూపాన్ని అందుకుంటూ మరింత ఆకర్షణీయమైన మస్కులర్ లుక్తో టాటా సుమో రోడ్డుపై ఒక ప్రత్యేక ఆకృతి కలిగిన వాహనంగా ఉంటుంది. ఎత్తైన గ్రౌండ్ క్లియరెన్స్ ఉన్న ఈ వాహనం భారతదేశంలోని ప్రతి రహదారికి తగినట్టుగా ఉంటుంది. కొత్త అలాయ్ వీల్స్, బాడీపై గట్టైన క్లాడింగ్ ఈ వాహనాన్ని మరింత రఫ్ అండ్ టఫ్గా తీర్చిదిద్దుతాయి. ఇంటీరియర్లోకి అడుగు పెడితే ఇది పూర్తిగా ఆధునికీకరణ పొందిన డిజైన్తో ప్రయాణికులకు శ్రేష్టమైన అనుభూతిని అందిస్తోంది. పెద్ద touch screen infotainment system, Android Auto, Apple CarPlay వంటి సదుపాయాలు అందుబాటులో ఉంటాయి. Multi functional steering wheel, digital instrument cluster, automatic climate control వంటి ఆధునిక ఫీచర్లు ఈ వాహనాన్ని ఒక సిటీ ఎస్యూవీగా మార్చాయి. వెనుక ప్రయాణికులకు ఎక్కువ లెగ్ రూమ్, ఏసీ వెంటిలేషన్ మరియు సౌకర్యవంతమైన సీట్లు అందుబాటులో ఉన్నాయి. ఫ్యామిలీ ప్రయాణాలకు ఇది చాలా సరైన ఎంపిక అవుతుంది. టాటా ఎప్పుడూ ముందు వరుసలోనే ఉంటుంది. కొత్త టాటా సుమోలో dual air bags, ABS with EBD, rear parking sensor camera, rear parking camera, seat belt alert, traction control వంటి కీలక భద్రతా ఫీచర్లు అందించబడ్డాయి. టాటా గ్లోబల్ ఎన్సిఏపి భద్రతా ప్రమాణాలకు అనుగుణంగా ఈ వాహనాన్ని రూపొందించిందని అంచనా. టాటా ఈసారి క్రయోటెక్ డీజిల్ టర్బో ఇంజన్ ఉపయోగించే అవకాశం ఉంది. ఇది దాదాపు 2.0 లీటర్ల శక్తివంతమైన ఇంజన్ అయి ఉండొచ్చు. ఎక్కువ టార్క్, మెరుగైన మైలేజ్, స్మూత్ డ్రైవింగ్ అనుభవాన్ని ఇది అందిస్తోంది. మాన్యువల్ మరియు ఆటోమేటిక్ ట్రాన్స్మిషన్ వేరియంట్లు మార్కెట్లోకి వచ్చే అవకాశాలున్నాయి. రఫ్ రోడ్ డ్రైవింగ్కు అనుకూలంగా ట్యూన్ చేసిన సస్పెన్షన్ సిస్టమ్ ఈ వాహనంలో ఉంటుందని సమాచారం. ప్రారంభ ధర సుమారు 10 లక్షల నుంచి ఉండే అవకాశాలున్నాయి. టాప్ వేరియంట్లు 13 నుంచి 14 లక్షల మధ్య ఉండొచ్చు. ఈ ధరల్లో ఇంత బలమైన మరియు ఫీచర్లతో నిండిన ఎస్యూవీ అందుబాటులోకి రావడం ఆశ్చర్యం కాదు. ఇది మహీంద్రా బొలెరో, ఫోర్స్ గోర్ఖా, మారుతి జిమ్నీ వంటి వాటికి గట్టి పోటీగా నిలవనుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.